ఆ రబ్బర్ అంతా కాలిపోతుంది, రబ్బర్ కాలిపోతుంది, పైన రేడియం ఉన్న అది కాలిపోతుంది, ఆ పెయింట్ కూడా కాలిపోతుంది. ఇక్కడ బాగా చేశాడు. ఇప్పుడు చూడు బండి సౌండే లేదు అసలు. టాటా బండి ఎంత మంచిగా సౌండ్ రావాలి నీట్గా. ఇప్పుడు ఇదే సౌండ్, ఏ కిస కిస కస కస సౌండ్ లేదు. ఇక అయితే కలర్ఫుల్గా ఉన్నది. సైకిల్ ఏనా తెచ్చావు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన బండి లోపల కిచ్చ కిచ్చమని సౌండ్ వస్తూ ఉంది. ఇది ఏంటి ఏంటి అనుకున్నాం ఇన్ని రోజులని. అది ఏంటని చూస్తే తీరా ఇక్కడ వెల్డింగ్ అని తెలిసింది. మనం రేవా దగ్గరలోనూ అలా వెళ్తూ ఉండగా అన్న సైడ్ ఈ వెల్డింగ్ షాప్ చూసాడు, చాలా బాగా చూసాడు అన్న. ఇక్కడ పెట్టుకున్న పార్కింగ్ కూడా ఉంది బండి, శుభ్రంగా బండి పెట్టాం, వెల్డింగ్ చేయించాం. అందుకే కొన్ని కొన్ని కారణాల వల్ల వీడియోలు లేట్ అవుతున్నాయి లేట్ అవుతుందని కామెంట్లు పెడతా ఉన్నారు మీరు. ఈ సౌండ్ ఎలా వస్తుంటే ఇంక రన్నింగ్లో వీడియోలు పెట్టడం కూడా అవ్వట్లేదు అసలు. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇంక ఈసారి డైలీ కంటిన్యూగా వీడియోస్ వస్తుంటే. ఒకసారి ఇలా ఇక్కడ చిన్న పిల్లాడు చూడండి, వీడు ఎంత లేడు, వీడు వర్క్ అంటే వీడు రా చెత్త, ఏయ్ చెత్త, తెలుగు తెలుగు మాట్లాడు, తెలుగు అన్న తెలుగు రాదంటాను వీడికి. నాకు హిందీ,
మాట్లాడలేదు కానీ తెలుగు మాట్లాడితే అర్థమైపోతుంది.
వీడికి తెలుగు రాదు, నాకు హిందీ రాదు, సరిపోయింది వీడికి నాకు. ఏయ్ చలో.
బా మొత్తం కాలిపోతుంది పెయింట్. అతోడి ఏందని చూస్తున్నారా, బండిలో చిన్న చిన్నగా సౌండ్లు మొదలైనవి. సో ఏంటంటే చిన్న చిన్న వెల్డింగ్ అనేది చూపిస్తున్నా, కొద్దిగా క్యాబిన్ అనేది తగులుతుంది, ఎందుకంటే ఆ రబ్బర్ పట్ట ఉంది కాబట్టి అక్కడ. బాయ్ హతోటి లేవా జల్ జారయ్యే. సో అయితే విషయం ఏంటంటే అక్కడ లోపల నుంచి సౌండ్లు వస్తున్నాయి. మీరు కూడా బండి అటు ఇటు వెళ్తా అంటే గమనించే ఉంటారు, కిస కిస కస కస సౌండ్లు వస్తూనే ఉన్నాయి. అక్కడ బాగా దెబ్బతిన్నది, ఎందుకంటే బండి ఈ గోతులల్లా అటు ఇటు పోయి వాళ్తా తీరుతూ ఉంటాయి, ఇటు తిరుగుద్ది అన్నట్టు క్యాబిన్ కింద మీద అయిపోద్ది. సో దానివల్లే అది మనకైతే పాయింట్ మంచి పాయింట్ దొరికింది ఇక్కడ, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికైతే మనం రేవా దగ్గరలో ఉన్నాం, రేవాకు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మరి చూస్తే మెయిన్ రోడ్ పక్క పని మనోడు పాయింట్ అయితే కనపడింది, పెద్దగా ట్రాఫిక్ అనేది ఏం లేదు. మన బండి రాగానే చిన్నగా 5-10 నిమిషాల్లో పని అయిపోద్ది కాబట్టి బండి అయితే ఇక్కడ పెట్టుకున్నాం. చూడు వెల్డింగ్ ఎట్లయితుందో ఒకసారి దగ్గర నుంచి. ఆ రబ్బర్ అంతా కాలిపోతుంది, రబ్బర్ కాలిపోతుంది, పైన రేడియం ఉన్న అది కాలిపోతుంది, ఆ పెయింట్ కూడా కాలిపోతుంది. పోనేకపోదు.
ఇది చూడడానికి అంతా గలీజ్ కనపడతా ఉంటుంది. ఏం కాదు, మళ్ళీ ఏదైనా లప్పం పెట్టుకొని ఆడి మందం రేడియో పెంచుకుంటే సరిపోద్ది. మరి సౌండ్ అయితే ఎట్లాగో మనం కొద్దిగా బండి రన్నింగ్లో అడపదడప మాట్లాడుతూ ఉంటాం కదా, ఏదైనా డౌట్ల గురించి కానీ లేదంటే దాని గురించి దీని గురించి కానీ, ఆ సౌండ్ ఎక్కువైపోతుంది మోత. నైట్ బండిలో ఏదైనా టేప్ రికార్డ్ వేసుకోవాలన్నా కూడా అదే సౌండ్ ఎక్కువైపోతుంది. చిన్న పనే కానీ ఎక్కువ డ్యామేజ్ ఎక్కువ. ఇంకా దగ్గర అది చూడు ఎంతగానో కాలిపోయిందో.
कारपेट तो आला लगी।
అంటుకుంటా అంటే వదలదు అసలు. ఎంత అంటే పెట్రోల్ కంటే మరీ ప్రమాదం. ఆ పెయింట్ దాంట్లో టిన్నర్ కలుపుతారుగా వేసేటప్పుడు, మళ్ళీ లప్పం కూడా ఎండిపోయి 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 ఉంటుంది కాబట్టి చిన్నగా ఇట్లా తగులుకుంటే చాలు. కానీ వైర్లు జాగ్రత్తగా చూసుకోవాలి, ఏదే వైర్లు ఉన్నాయో వైర్లు కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇది ఇంత వేయించినా కానీ ఏం లాభం ఉండదు, ఎందుకంటే మళ్ళీ ఎక్కడన్నా గోతులలో దాంట్లో దీంట్లో పడింది అనుకో మళ్ళీ అయిపోద్ది, కింద మీద అయిపోద్ది. కాకపోతే ఏంటంటే మనం కొద్దిగా వీడియోలు తీస్తాం కాబట్టి ఆ సౌండ్ అనేది రాకుండా జాగ్రత్త చూసుకోవాలి. కట్ చేపిద్దామా? ఇది రుద్దుకుపోతుంది ఇంటర్కూలర్ పైప్. ఇది బొక్క పడిందంటే ఇంజిన్ ఎయిర్ లీక్ అవుతూ ఉంటుంది, సుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది. ఇది రుద్దుకుపోయి రుద్దుకుపోయి ఏంటంటే ఇగో పైన ఆల్రెడీ నేను కొద్దిగా వంచిన, కానీ కట్ చేస్తే ఉన్న అందం పోతుందేమని చెప్పి చూస్తున్నా. మరి అందం కోసం చూసుకుంటే ఇక్కడ పెద్ద బొక్కే పడుతుంది. ఇంటర్కూలర్ ఎంత ఉంటుందో తెలుసా? సెకండ్ హ్యాండ్లో కొనాలంటే 5-6 వేలు ఉంటుంది ఇది. మరి అంతకన్నా రేట్ అది. ఈ చిన్న చిన్న ఏం లేకుండా చేపించేస్తే ఇలాంటి పాయింట్ దొరకాలంటే కష్టం. మన ఆటోనగర్లో బండి పెట్టచ్చు, ఏంటంటే ఈ చిన్న చిన్న పనులు ఎవరు చేయట్లా, ఖాళీ లేదు అంటారు. ఒకవేళ ఖాళీ ఉన్న చోట బండి పెట్టుకోవడానికి అవకాశం ఉండదు, రోడ్డు మీద అయిపోద్ది, బళ్ళన్నీ ఫుల్గా జాము. ఆటోనగర్లో అసలు వెళ్ళి రావడానికే మా కష్టం. జర ఏమి छोटा छोटा काम ये भी कर दो, इसको नया बन सकते भाई थोड़ा ऐसा। ఇది కూడా ఏమని చెప్పిన జాలి కూడా, ఎందుకంటే ఇది వేసినా కూడా మన రన్నింగ్లో లాగులు వేసినా కూడా కటకట కటకట మోగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఈ మన లాగులు ఉన్నాయి కదా, ఈ లాగులు బాగా లోపలికి అయిపోయినాయి. లాగులు ఆల్రెడీ సగం తినేసినాయి కూడా. ఇవి విప్పేసి లాగులు కొద్దిగా బయటికి పెంచుకోవాలి. ఇటు బయటికి పెంచుకొని కొద్దిగా ఇటు పెంచుకుంటే లాగులు కాకుండా అక్కడక్కడే క్లియర్గా ఉంటాయి. దొరికినక్కడ వేయించుకుంటే పని అయిపోతుంది. చూడు ఎట్ట మాడిపోయిందో.
డబ్బులు పోతే పోయింది, 500 తీసుకున్నాడు మనోడైతే. ఎక్కడైనా సరే ఆటన 100 200 ఎక్కువే, కానీ చిన్న పనికి 300 అయితే కరెక్ట్ పని. సో ఎక్కువైతే ఎక్కువైంది, కానీ నీట్గా చేశాడు మనోడు పని అయితే. మెయిన్ ఏంటంటే ఆ మెయిన్ రోడ్డు పక్కన ఉంటాం మన అదృష్టం. ఎక్కడ కానీ లోపలికి వెళ్తుండే, ఆ వైర్ తగులుతుండే, అక్కడ పెడుతుండే ఇక్కడ పెడుతుండే, ఇలాంటి చిన్న చిన్న పనులు వాళ్ళ ఖాళీ ఉండపోతుండే. ఎలాగానే చేశాడు, బాగా చేశాడు. ఇప్పుడు చూడు బండి సౌండే లేదు అసలు. టాటా బండి ఎంత మంచిగా సౌండ్ రావాలి నీట్గా. ఇప్పుడు ఇదే సౌండ్, ఏ కిసకిస కసకస సౌండ్ లేదు. ఇక బాగుంది పని అయితే, బాగా నచ్చింది నాకైతే. ఆ రెండు చేశాడు, ఆ పక్క ఈ పక్క రెండు రైట్ సైడ్లో చేశాడు. దాని తర్వాత మన లాకేసే బిల్లలు కూడా వాటికి కొద్దిగా పొడవు పంపించేసిన. ఆ సెల్లులో తాపుకు పద్దాకు ఒకసారి ఏంటంటే ఏదైనా అట్ట ముక్కలు కానీ అది ఇది కానీ పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. సో టైం అయితే బాగా అయిపోతుంది. ఎంత అవుతుందంటే టైము 11 అవుతుంది. ఇక లంచ్ టైం కూడా దాటిపోతుంది. ఎక్కడ ఆపుకొని వంట చేసుకుంటే ఇవాళకి అయిపోద్ది. సో నైట్ నైట్ ఈ పూట ఎక్కడ ఆపకుండా వంట చేసుకొని తిని నాన్ స్టాప్గా జర్నీ చేసేస్తే మనం అన్లోడింగ్ పాయింట్కి 9ంటికల్లా రీచ్ అవుతాం. అన్లోడింగ్ పాయింట్కి 9ంటికల్లా రీచ్ అయిపోతాం. కాకపోతే ఏంటంటే మనకు Prayagraj full no entry. Day టైంలో అసలు వెళ్ళటానికి లేదు. నైట్ టైంలో కూడా వెళ్ళొచ్చు, కానీ ఫుల్గా జామ్ ఉంటుంది. నైట్ టైంలోనే ఎంట్రీ. సో మనం ఎంత పరిగెత్తినా కానీ ఎలాగో మనం నైట్ 9లో పాయింట్లో పెట్టలేము. ఒకవేళ పాయింట్లో పెట్టుకున్నా కానీ అన్లోడ్ అయితే అవ్వదు. వాళ్ళైతే వచ్చి పొద్దున్నే 6ంటికి 7ంటికి అట్లా మొదలు పెడతారు. సో ఈ టైంను మనం బాగా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే రెస్ట్ తీసుకోవడం కానీ, బండికి ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకోవడం కానీ, వంట చేసుకోవడం కానీ. ఎందుకంటే బయట తినలేము. ఇటువైపు వస్తే మన ఆంధ్ర తెలంగాణలో దొరికినట్టుగా భోజనం దొరకదు, ఆంధ్ర తెలంగాణలో దొరికినట్టుగా టిఫిన్లు దొరకవు. మొత్తం రెట్టెలు గలీజ్ తిండి, మనం తినలేము అది. సో ఈ టైంను మనం బాగా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎక్కడైనా చెట్టు కింద ఆపుకొని నిమ్మలంగా వంట చేసుకోవాలా, 4 గంటలు రెస్ట్ చేసుకోవాలా, చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసుకోవాలా. హెడ్ లైట్ కూడా చిన్న చిన్న సెట్టింగ్ చేసేది అనేది ఆ పనులను చూసుకొని ఇక్కడ నుంచి సాయంత్రం 4ంటికి బయలుదేరినాం అనుకో, ఆ ప్రయాగ్రాజ్ ఆ ఏరియా వెళ్ళే వరకు 10, 11 అవుతుంది. నాన్ స్టాప్ జర్నీ, ఎక్కడ బ్రేక్ చేసే పని ఉండదు, టచ్ చేసే పని ఉండదు. వెళ్ళిపోవచ్చు పాయింట్లో కల్లా. 3, 4 లేదా 5ంటికల్లా పాయింట్లో ఉంటాం ఉదయాన. పార్టీ శుభ్రంగా అన్లోడింగ్ అనేది మొదలు పెట్టుకుంటాడు. మనం ఎంత పరిగెత్తినా వేస్ట్, అనవసరం కూడా.
వంట చేసుకుందాం అని చెప్పేసి అని అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్లు అయితే ముందుకు వచ్చినాం. ఇక్కడ టీ తాగి వంట అయిపోయింది, తినేసినాం. తినేసి ఇట్లా నిమ్మలంగా కూర్చున్నాం. పిల్లగాడైతే కుక్క పిల్లతో ఆడుకుంటున్నాడు. వాళ్ళ ఇంటి దగ్గర ఇలాంటి తెల్ల కుక్కలు అంటూ ఉండవంట. అన్న బాగుందన్న కుక్క అని చెప్పేసి అని పెట్రోల్ బంకులో ఇచ్చిన బిస్కెట్ ప్యాకెట్లు నేను తినిపిస్తున్నా అని చెప్పి దగ్గర ఉండి తినిపిస్తున్నాడు. వద్దురా అయ్యా స్వామి, అవి కడతాయిరా, వాటిని నమ్మకూడదు, ఇవాళ రేపు అట్లే ఉన్నాయి రోజులు బాగాలేవు అని చెప్పి నేను ఉండన్నా దీన్ని ఒకటి పెంచుకుందామన్నా సాదుకుందామన్నా అని చెప్పి అంటాడు. ఏదో ఒకట్లే కానీ నీ సంతోషం ఎందుకు కాదాలని చెప్పి ఆడుకో దాంతో కొద్దిసేపు అని చెప్పి వదిలేసిన మనోడిని.
వేసుకెళ్దాం ఉందని.
ఇలా దగ్గర పెట్టిన ముద్దుతో ఎలా తింటుందా? ముద్దుతో తింటది కదా, ముద్దు దగ్గర పెట్టు. దీనికి నాకే అది.
యూపీలో చాలా వరకు ఇలాంటి యాక్సిడెంట్లు అయితే కనపడతా ఉంటాయి. ఇది ఒక బండి డీసీఎం అనుకుంటా, రైట్ సైడ్ నుంచి వచ్చేసి నిద్రమబ్బులో ఇటేపు వచ్చింది బండి. మరీ దూరం అయిపోయింది, బండి బయటకు వెళ్ళాలంటే కష్టం. ఇక్కడ పెద్ద ప్రమాదం జరిగింది. అక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్లు వచ్చేసినాం. బాగా ఒక హెవీ బండి, ఎంతంటే 16 టైర్ బండి అనుకుంటా, మొత్తం కింద పడిపోయింది. దాంతోపాటు క్రేన్ వచ్చేసింది, పోలీసు వాళ్ళు, హైవే వాళ్ళు కూడా వచ్చేసిళ్ళు బండి బయట తీయడానికి. రోడ్డు అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అయితే డివర్షన్ కటింగ్ దగ్గరనే ఉండటం వల్ల బళ్ళని రైట్ సైడ్కి మళ్ళిస్తారు. చాలా పెద్ద ప్రమాదమే. ఇక ఇక్కడ నుంచి మొదలవుతుంది మనకు అసలు కథ. ప్రయాగ్రాజు ఎంట్రన్స్లో ఉన్నాం. దగ్గర దగ్గర ప్రయాగ్రాజ్కి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. అయితే లెక్క అయితే ప్రయాగ్రాజు అలహాబాద్ అని చెప్పేసి కూడా అంటారు. 50 కిలోమీటర్ల దూరం ఉండగానే మనకు ట్రాఫిక్ అయితే ఫుల్గా ఆపేస్తారు. డే టైంలో అసలు వెళ్ళటానికి దారే లేదు. ఇప్పుడు వెళ్ళే దారి అయితే మొత్తం బైపాస్ అయ్యేది. బైపాస్ అయినా సరే మొత్తం వెళ్ళటానికి బంద్ అన్నట్టు. ఓన్లీ నైటే 10 తర్వాత ఆన్ అన్నట్టు. మనం అక్కడ వంట చేసుకొని రెస్ట్ తీసుకొని ఇక్కడికి వచ్చేవారు కరెక్ట్గా 10:30 అయింది. ఇక జామ్లోకి వచ్చేసినాం. ఇంకా 5-6 కిలోమీటర్లు ఉన్నది సిటీలోకి ఎంటర్ అవ్వడానికి, అదే బైపాస్లోకి ఎంటర్ అవ్వడానికి. అప్పటికే ఫుల్గా జామ్ అయిపోయింది. ఈ జామ్ క్లియర్ చేసుకొని మనకు దాటాలంటే మినిమంగా 3 గంటలు పట్టిద్దో 4 గంటలు పట్టిద్దో తెలియదు. చాలా వరకు అయితే లోకల్ డ్రైవర్లు ఆగిన బళ్ళు అయితే మేమైతే సాయంత్రానికి మొత్తం ఇంజన్ ఆపేసుకున్నాం. లైట్లు కూడా హెడ్ లైట్లు మొత్తం ఆపేసుకుని ఖాళీ కూర్చున్నాం. వాళ్ళ వీళ్ళని అడిగితే చెప్తున్నారు ఏ టైంకి అయితే తెలియదు, అప్పుడప్పుడు తెల్లారిపోద్ది అని కూడా అని చెప్పి అంటున్నారు వీళ్ళు. ఇక ఇక్కడ నుంచి అయితే ఏదో విధంగా బయటపడాలి. పోయిన ట్రిప్పులో అయితే 3, 4 కల్లా ఈ టైంలో ఎంటర్ అయిపోయినా. పెద్దగా నేను ట్రాఫిక్లో ఏం ఇరుక్కోలేదు, సునాయాసంగా అయితే ఒక అరగంటలో బయటపడిపోయినా. ఊరు మొత్తం దాటిన తర్వాత మనకి ఎక్స్ప్రెస్ హైవే తగులుద్ది. ఆ ఎక్స్ప్రెస్ హైవే అయితే ఎక్కాలి ఇక.
మెల్లిమెల్లిగా గంగానది బ్రిడ్జి పైనకి వచ్చేసినాం. ఈ బ్రిడ్జి ఎక్కడికంటే మన వారణాసికి టచ్ అయిపోద్ది గంగానది. చాలా పెద్ద బ్రిడ్జి. బ్రిడ్జి పైన అయితే కేబుల్ బ్రిడ్జి కట్టిల్లు. సో కేబుల్ బ్రిడ్జి అయితే బాగుంది. మేము బండిలో రన్నింగ్ చేస్తూ ఉంటే బ్రిడ్జి ఊగుతుంది. ఎందుకంటే ఒక 200 మీటర్లు వెళ్ళటం మళ్ళీ ఆగిపోవటం, 200 మీటర్లు వెళ్ళటం మళ్ళీ ఆగిపోవటం, ఈ విధంగా అయితే సునాయాసంగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా బళ్ళు అయితే కదులుతూ ఉన్నాయి. బండి ఊగిపోవడం, బండి ఆగినప్పుడు మాకు తెలిసిపోతుంది. ఎందుకంటే కొద్దిగా భయం అవుతుంది, పడిపోద్దా ఏంది అని చెప్పేసి అని. బ్రిడ్జి కింద రబ్బర్లు ఉంటాయి కాబట్టి వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఆ వైబ్రేషన్ లేకపోతే మాత్రం బ్రిడ్జి నిలబడదు, కూలిపోద్ది. సో మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ అయిపోయింది. మళ్ళీ ఒక అరగంట 20 నిమిషాలు మళ్ళీ ఆగిన తర్వాత మళ్ళీ మెల్లిమెల్లిగా అయితే ముందుకు కదులుతూ ఉంటాయి ట్రాఫిక్. అటు సైడ్ నుంచి బళ్ళు వస్తూ ఉన్నాయి, ఇటు సైడ్ నుంచి బళ్ళు ఆగిపోతూ ఉన్నాయి. ముందు పోలీసులు ఉన్నట్టున్నారు సెంటర్లో, ఒకవైపు వదిలి ఒకవైపు ఆపుతున్నట్టున్నారు. మరి అట్లయితేనే కరెక్ట్. ఎందుకంటే బండ్లు 1 by 1 1 by 1 వెళ్ళిపోతూ ఉంటాయి. లేదు పోలీసులు లేకుండా మన వరకే మన డ్రైవర్ల మీద వదిలేశారంటే ఇట్లా అంబులెన్స్ అంటే రాంగ్ రూట్లో వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని బండ్లు ఇటు ఆపితే అటువైపు వెళ్తూ ఉంటారు, అటు ఆపితే ఇటువైపు వెళ్తూ ఉంటారు. ఈ బ్రిడ్జి పైన ఓవర్టేక్ చేయడం మాత్రం నిషేధం. 2 లైన్లు పాస్ అయ్యేంత బ్రిడ్జి ఉన్నది, 2 బండ్లు పాస్ అయ్యేంత.
సో అటు ఇటు అని మొత్తానికి అన్లోడింగ్ పాయింట్ దగ్గరలోకి వచ్చేసినాం. పార్టీ అయితే అడ్రస్ చెప్పడానికి అయితే గింజుకుంటున్నాడు. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ ఫైజాబాదు అంటే ఏదో అనుకున్నా, అయోధ్య దగ్గరలో దగ్గరలో అనుకున్నా. ఫైజాబాదు అయోధ్య రెండు ఒకటే. మనం చెప్పిన అడ్రస్ అక్కడ టోల్ గేట్ దగ్గర ఆపి ఒక లోకల్ మనిషితోటి, లోకల్ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్తో మాట్లాడించిన. ఆయన చెప్పిన అడ్రస్ ఏంటంటే మనకి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి తగులుతుంది, ఆ బ్రిడ్జి దగ్గర నుంచి లెఫ్ట్కి పోవాలి, మళ్ళీ రైట్ తీసుకోవాలి అని చెప్పి అన్నాడు. సో ఈ బ్రిడ్జి దగ్గర నుంచి అయితే మనకు నో ఎంట్రీ ఉంటుందంట ఇక్కడ నుంచి. ఇదే అనుకుంటా బ్రిడ్జి ముందు కనపడేది. ట్రాఫిక్ అయితే బాగున్నది ఇటు. గోలా బైక్ నా కొడుకులు, లారీ అంటే భయం లేదు. ఓకే ఇదే బ్రిడ్జి, ఇక్కడ నుంచి లెఫ్ట్కి. ఈ బ్రిడ్జి దాటితే నో ఎంట్రీ అంట. ఇక్కడ నుంచి లెఫ్ట్. బ్రిడ్జి అయితే కలర్ఫుల్గా ఉన్నది. ఏదైనా రామ మందిరం కట్టిన తర్వాత ఇది బాగా డెవలప్ అయింది. రోడ్లు కూడా బాగా పోసారు. మన రామ మందిరం ఓపెనింగ్కి చాలా పెద్ద పెద్దలు వచ్చింది కదా, అందుకే కొత్త కొత్త రోడ్లు పోసిండు. లేదంటే మామూలుగా అట్లే ఉండేది. ఒకటి ఇటు వస్తుందో, ఓ బైక్ ఇటు వస్తుంది, ఓ బైక్ అటు వస్తుంది, భయం లేదు ఎవరికి.
కరెక్ట్గా సిటీ 8 కిలోమీటర్లు ఉన్నది. అదే రామమందిరం గుడి పక్కన టీ హోటల్. ఇందాక టీ హోటల్లో అడిగితే 8 కిలోమీటర్లు ఉంటుంది అని చెప్పాడు. ఒకవేళ అవకాశం ఉంటే వెళ్ళడం కుదురుతుంది రామ మందిరం వెళ్ళటానికి. ఇక అన్లోడ్ అయిన తర్వాత లేదు వెంటనే పరిగెత్తాలంటే మాత్రం రావడం కష్టం, పోవడం కష్టం. దీని నుంచి రైట్ తీసుకోవాలి, ఈ బ్రిడ్జి కింద నుంచి. మండి మండి అని చెప్పాడు. మండి అయోధ్య సబ్జీ మండి. జనాలంతా రోడ్ల మీదనే ఉన్నారు. ఏందో మండి మండి మీద కైకలి అన్న దోశ ఏ పర్చి ఏ పార్కింగ్ కా, పార్కింగ్ కా?
नगर निगम का। हाँ, नगर निगम का जो गाड़ियाँ माल लेके आते
ఓ గ్రామ పంచాయతీ కా? वैसा బోలో. గ్రామ పంచాయతీ మన తాయి బజార్ చీటీలు అంటారు కదా అక్కడ, ఈ రకంగా ఇట్లనే అంటారు. ఏమో చిన్న చీటీ రాసిండు, 200 రూపాయలు. ఇది చీటీ ఎట్లా ఇదరే అన్న మండి. అచ్చా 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 అచ్చా. అటుపక్క బళ్ళు ఆగినాయి దీనికోసం, ఈ చీటీ కోసం అనుకుంటా. నా వైపు చూపించు. ఏదైనా మనం దేనికోసం ఖర్చు పెడుతున్నామో, డ్రైవర్ దగ్గర దేనికోసం ఛార్జ్ తీసుకుంటున్నామో అది చెప్తే డ్రైవర్ డబ్బులు వేయడానికి కొద్దిగా ఇబ్బంది అనిపించేది. ఎందుకంటే ఇది సరిగ్గా చెప్పరు. మన దగ్గర గ్రామ పంచాయతీ అని చెప్పేసి అంటారు, యూనియన్ చీటీలు అని చెప్పి కడిగేస్తారు. సో అట్లా అంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. మన దగ్గర రెండో క్వశ్చన్ అనేది ఉండదు. డబ్బులు ఇచ్చేస్తాం, ఆ స్లిప్ ఏందో కట్ చేయించుకుంటాం, తీసుకెళ్ళి ఓనర్ గారికి అయితే అప్పచెప్తాం. సో ఇదే మండి. మండి పోలీస్ స్టేషన్ అది. అమ్మ ఏదో అర్థమవుతలేదు. బాయ్ మండి మండి ఓ కాటా కరానా పడదా.
ముందు కాటా ఉన్నది, మరి కాటా ఏమంటారో ఈ మండీలో రూల్స్ సేమ్ ఇట్లనే కిచ్చా మార్కెట్లో మండీ ఒకటి ఉండేది, దాంట్లో అయితే కాటా ఏపీఎల్స్ ఉండే. అక్కడ ముంగట మనకు సెక్యూరిటీ గార్డు కనబడుతున్నాడు. వత్తనా వత్తనా నల్ల సొక్క వేసుకొని మనకు అడ్వైజులు ఇస్తున్నాడు, రా వచ్చి ఇక్కడ పెట్టుకో అని చెప్పాను. అన్నా అన్నా రుకో జరా, మా ఆగం పాడుగాను, ఎవడెట్లా పోతాడో ఎవడెట్లా పోతాడో అర్థమవుతలేదు. సో బండి పక్క పెట్టుకొని నిదానంగా మండి ఎట్లున్నదో మండి విషయాలు ఏందో మొత్తం చూపిస్తా.
ఒక రౌండ్ మండీలోకి అయితే వెళ్ళొచ్చేసిన మొత్తం ఫుల్గా జామ్ ఉన్నది. ఘోరంగా అంటే ఘోరంగా. బండి తీసుకెళ్ళి మళ్ళీ రివర్స్లోకి ఎక్కడైతే మనం గేట్లో ఎంట్రీ చేయించుకున్నామో మళ్ళీ తీసుకెళ్ళి బండి అక్కడ పెట్టిన. పార్టీ మనతో చెప్పిన విషయం ఏంటంటే 11, 12 మధ్యలో మనకు మండి అయితే మొత్తం పూర్తిగా క్లోజ్ అయిపోద్ది. అప్పుడైతే అన్లోడింగ్ మొదలు పెట్టుకోవచ్చు. నువ్వు బండి తీసుకెళ్ళి ఎక్కడైతే సెక్యూరిటీ దగ్గర పెట్టావో మళ్ళీ సేమ్ తీసుకెళ్ళి అక్కడే పెట్టేసుకో, బాగుంటుంది. వంట చేసుకొని తినేసి పడుకోండి, 12, 1 గంటల మధ్యలో వస్తామని చెప్పేసి అన్నారు. ఇక
సో మొత్తానికి పాయింట్లోకి అయితే వచ్చేసినాం. మనకు అన్లోడ్ అనేది టైం వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 8 అవుతుంది. మనకు 10, 11 మార్కెట్ మొత్తం క్లోజ్ అయిన తర్వాత చూసారుగా మార్కెట్ ఎంత రద్దీగా ఉన్నదో. నేను తీసిన వీడియో అయితే 10%, ఇంకా వెనక్కి చాలా ఉన్నది. 11, 12 ఆ టైంలో అయితే అన్లోడింగ్ మొదలు పెడతారంట. ఏదైనా సరే సాయంత్రం అయ్యేపాటికల్లా మనకు అన్లోడ్ అయితే కంప్లీట్ అయింది. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఆన్లో పెట్టడం వల్ల నేను చేసే విషయాలు అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, రేపు వీడియోలో అన్లోడింగ్ గురించిన విషయాలు అయితే తెలుసుకుందాం ఇక.